తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు మనం ఒక జాతకం చూపించుకున్నాం అనుకోండి, ఆ జాతకంలో కొంతమందికి స్త్రీ దోషాలని, అలానే పితృదోషాలు ఉంటాయి, కొన్ని దేవతా దోషాలకు సంబంధించి ఉంటాయి కదండి. వీటికి పరిహారం అంటూ ఏం చేసుకుంటే మంచిది? అసలు ఎందుకు వస్తాయంటే జాతకంలో ఇలాంటి దోషాలు?
ప్రపంచంలో ఇప్పుడున్న జనరేషన్లో నైంటీ నుంచి పుట్టినటువంటి పిల్లలకు కానీ, అంతకుముందు కొంతమంది జాతకాల్లో కొంతమందికి మాత్రమే ఉండేది. కానీ నైంటీ దగ్గర నుంచి పుట్టినటువంటి సంతానం ఎవరైతే పిల్లలు ఉన్నారో జనరేషన్, ఎక్కువగా స్త్రీ శాపం, పితృదోషం, దేవతాశాపం ఇవి ఎక్కువగా ఉంటూ ఉన్నాయి జాతకాల్లో. అలాగే రెండు వేల సంవత్సరం నుంచి పుట్టినటువంటి వాళ్ళలో వందకి తొంభై ఐదు శాతం పిల్లలకి తప్పనిసరిగా ఉన్నాయి. రెండు వేల ఇరవై నుంచి పుట్టినటువంటి ప్రతి పిల్లలకి ఉన్నాయనే చెప్తా తప్పనిసరిగా. ఎలా వస్తాయి? ముఖ్యంగా కుజగ్రహం, శుక్రగ్రహం, రాహు, కేతు, బృహస్పతి అంటే గురుగ్రహం, ఈ ఐదు గ్రహాల వల్ల ఏర్పడేటువంటి దోషాలే ఈ పితృదోషాలు, స్త్రీ శాపాలు, దేవతా శాపాలు. ఇవి ఉండవలసినటువంటి స్థానాల్లో ఉంటే ఏ రకమైనటువంటి దోషాలు లేవు. నిజంగా శుక్రమహర్దశ పడితే చాలామంది కూడా ఏం చెప్తుంటారు, అరే మంచి అదృష్టం లక్ కలిసి వస్తే వీడికి శుక్రమహర్దశ పట్టిందిరా అంటుంటారు. అంటే శుక్రుడు అంత భోగకారకుడు, యోగకారకుడు. కానీ ఆయన ఉండవలసినటువంటి స్థానం కాకుండా ఎక్కడైనా కుజస్థానాల్లో కానీ, కుజుడికి ఎక్కడైనా ద్వాదశ భావస్థితి అంటాం. అంటే కుజుడు మేషరాశిలో ఉన్నాడు, మీనరాశిలో శుక్రుడు ఉన్నాడు. లేదు శుక్రుడు మేషరాశిలో ఉండి కుజుడు మీనరాశిలో ఉన్నాడు, అంటే ద్వాదశ భావస్థితి అంటాం. పన్నెండవ స్థానంలో వీళ్ళిద్దరూ గ్రహస్థితి కలిసి ఉన్నారు. వీళ్ళిద్దరూ శుక్ర కుజులు ఇద్దరు ఒకే స్థానంలో కలిసి ఉన్నారు. ఎదురు ఎదురుగా అంటే ఏడు ఏడు స్థానాల్లో ఉంటారు, సమసప్తకాలు అంటారు వాటిని. ఆ స్థానాల్లో ఉన్న, అలాగే ఆరో స్థానం నుంచి శుక్రుడు ఎనిమిదో స్థానంలో కుజుడు, కుజుడు ఆరో స్థానం నుంచి శుక్రుడు ఎనిమిదో స్థానంలో షష్టాష్టక భావస్థితి అంటాం దాన్ని. ఆ విధంగా ఉన్న, అలాగే జన్మస్థానంలో రాహువు కానీ కేతువు కానీ ఉన్నా, లేదా మేషరాశిలో వృశ్చిక రాశిలో రాహుకేతువులు ఎవరు ఉన్నా, చంద్ర చంద్రగ్రహం అంటే మన రాశి ఏదైతే ఉంటుందో ఆ రాశిలో చంద్రుడు ఉంటాడు తప్పనిసరిగా మనం పుట్టినప్పుడు. కర్కాటక రాశి, కర్కాటక రాశిలో చంద్రుడు ఉంటే మన రాశి అవుతుంది అది. కాబట్టి చంద్రుడితో రాహుకేతువులు కలిసి ఉన్నా, అలాగే గురుడితో కలిసి ఉన్నా, లేదా గురు దృష్టి కలుగుతున్న రాహుకేతువుల మీద, వీటి వల్ల స్త్రీ శాపాలు, పితృదోషాలు, దేవతా శాపాలు వస్తాయి. ఇవి ఉంటే ఈజీగా చెప్పవచ్చు, ఈ జాతకంలో ఈ దోషాలు ఉన్నాయి, తప్పనిసరిగా వీళ్ళకి భవిష్యత్ తరాలు ఇలా ఉండబోతుంది, ఇప్పుడున్నటువంటి తరంలో కూడా ఇలాంటి బాధలు అనుభవిస్తున్నారు, కష్టాలు అనుభవిస్తున్నారు అని చెప్పి ఈ గ్రహ సంపత్తి వల్ల తప్పనిసరిగా చెప్పవచ్చు. వీటిల్లో ముఖ్యంగా మొట్టమొదటిది స్త్రీ శాపం. అవునా? ఈ స్త్రీ శాపం అనేది ఎందుకు వస్తుంది అనేది చాలామందికి ఉండేటువంటి అనుమానం.
అవును.
పూర్వకాలంలో ఎవరైనా సరే మన వంశీకుల వల్ల ఆడవాళ్ళు హింసించబడ్డా, అది మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు. అలాగే సూసైడ్ చేసుకునేటువంటి ఆడవాళ్ళు ఉంటారు పూర్వకాలంలో కొంతమంది. అంటే ఇంట్లో వాళ్ళు పెట్టినటువంటి కష్టాలతో ఓర్చుకోలేక, కొంతమందికి రోగాలు ఉండి అవి తగ్గలేక తగ్గక ఇక ఏ రకమైనటువంటి కారణం చేతైనా ఆత్మహత్యలు చేసుకోవడం. అలాగే కొంతమంది స్త్రీలని హత్య చేయడం కూడా జరిగింది. ఇప్పుడంటే తగ్గినాయి, కానీ పూర్వకాలంలో ఇంట్లో కోడల్ని పెట్రోల్ బస్సు తగలబెట్టిన వాళ్ళు, గ్యాస్ సిలిండర్లు తిప్పి కాల్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవన్నీ కూడాను మనం అనుకుంటాం, ఈ సమయానికి ఆ అమ్మాయిని పక్కకు తెప్పించేసాం, నా కొడుకు రెండో పెళ్లి చేసాం, భోగభాగ్యాలతో మనం హాయిగా ఉన్నాం, సంతోషంగా ఉన్నామని. తదుపరి తరాలు అంటే ఆ తర్వాత వచ్చేటువంటి తరాలు పడేటువంటి కష్టాన్ని ఎవ్వరూ ఊహించలేరు, అంత దారిద్ర్యం అనుభవిస్తారు.
అవును.
దీంట్లో ఏంటి అంటే ఆడవాళ్ళ కంటి నుంచి వచ్చేటువంటి ఒక కన్నీటి బొట్టు ఏదైతే ఉంటుందో అది మహాసముద్రమై వంశాన్ని ముంచేస్తుందని చెప్పవచ్చు. అంటే అందుకని ఆడవాళ్ళు ఇంట్లో కన్నీళ్ళు పెట్టనివ్వకండ్రా పెట్టనివ్వకండ్రా అని చెబుతుంటారు. అవునా? అది ఆడపడుచు కావచ్చు, తల్లి కావచ్చు, భార్య కావచ్చు, కోడలు కావచ్చు, ఏ విధంగా ఏ రూపంలో ఉన్నటువంటి స్త్రీనైనా సరే తప్పనిసరిగా ఆడవాళ్ళని ఎక్కడ కూడా బాధింపబట్టమని చేయకూడదు. ఇదేమవుతుంది అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే తరతరాలుగా ఎక్కడైతే మన పూర్వీకులు ఎవరైతే సూసైడ్ చేసుకొని చనిపోయి ఉన్నారో, లేదా హత్య చేసి ఉన్నారో, లేదా ఎక్కువగా మానసికంగా శారీరకంగా హింసించబడ్డారో అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ప్రారంభమై భవిష్యత్ తరాల మీద దీని ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది.
అంటే ఎలాంటి సమస్యలు ఉండొచ్చండి ఈ దోషాలకి సంబంధించి?
ముఖ్యంగా ఇప్పుడు ఎక్కువగా యువత ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఆత్మన్యూనత, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోవడం, అధికంగా ఆలోచించడం, ఎక్కువగా టెన్షన్కి ఒత్తిడి, మానసికమైనటువంటి ఒత్తిడికి గురి అవ్వడం, అలాగే ముఖ్యంగా వివాహ వ్యవస్థ విఫలమైపోవడం. ఇప్పుడు చూడండి, రాబోయే తరాలు, నిజంగా చెప్తున్నాను ఈ మాట రాసి పెట్టుకోండి ఎవరైనా సరే, రాబోయే తరాల్లో వందలో తొంభై తొంభై మందికి రెండో వివాహ యోగాలే ఉంటాయి. ద్వికళత్ర యోగం అంటారు దీన్ని. కళత్రము అంటే భార్య లేదా భర్త, అది అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, ఎవరికైనా సరే రెండో వివాహ యోగాలు కలగబోతున్నాయి. దేనికి?
అంటే ఇది మగవాళ్ళకే వర్తిస్తుందా అంటే ఆడవాళ్ళకి కూడా?
ఆడవాళ్ళకు కూడా,
ఆడవాళ్ళకి ఏ విధంగా ఉండొచ్చండి?
ఆడవాళ్ళకు కూడా ఇదే ఎక్కువగా. ముఖ్యంగా ఆడవాళ్ళకు ఉండేటువంటి ఋతు సమస్యలు ఏవైతే ఉంటాయో, గైనిక్ ప్రాబ్లమ్స్ అంటాం కదా, ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే heart problems, cancer, brain stroke, తర్వాత యాక్సిడెంట్స్లో చనిపోవటం, వాటర్ యాక్సిడెంట్స్ అంటే నీళ్ళలో పడిపోవటం, లేదా సముద్రం. ఇప్పుడు బావులు లేవు, పూర్వకాలంలో అంటే బావిలో దూకి చనిపోయేవాడు చాలామంది. ఇప్పుడు బావులు లేవు. ఏదైనా స్నానానికి, నదీ స్నానానికి వెళ్ళి కొంతమంది, ఇప్పుడు చాలా వీడియోలు చూస్తూ ఉంటాం, నదీ స్నానం చేస్తూ చేస్తూనే కొట్టుకుపోయారు, సముద్ర స్నానం చేస్తూ కొట్టు చేస్తూ కొట్టుకుపోయారు అని. ఇలాంటివన్నీ కూడా భవిష్యత్ తరాలకి జరగడానికి, అంతకుముందు తరాల్లో జరిగి ఉండడానికి తప్పనిసరిగా అవకాశం ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్
అంటే ఆ దోషాలకే కారణం అంటారండి?
తప్పనిసరిగా. దీనివల్ల ఏంటి, అనుమానం, ఎమోషనల్ మైండ్ సెట్స్, కోపం, ఎంత అంటే చెప్పలేనంత కోపం వచ్చేస్తుంటుంది. అలాగే బాధ, విపరీతమైన బాధ, అంటే ఏ ఎమోషన్ తీసుకున్నా కూడాను ఎక్స్ట్రీమ్ లెవెల్లోనే ఉంటుంది, పీక్ స్టేజ్లోనే ఉంటుంది. కోపం కావచ్చు, బాధ కావచ్చు, సంతోషం కావచ్చు, ప్రేమ కావచ్చు, జాలి కావచ్చు, దయ కావచ్చు, లేదా ద్వేషం కావచ్చు. ఈ ద్వేషం కూడా ఎంత ఉంటుందంటే ఎదుటి వ్యక్తి మనకు శత్రువైనప్పుడు వాడు చచ్చిపోతున్నా వాడికి మంచినీళ్ళు పోయాలన్నా కూడా భయం, అంత ద్వేషానికి గురవ్వటం. అంటే ప్రతి ఎమోషన్ కూడా ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఎక్కువ స్థాయిలో ఉంటుంది వీళ్ళకి. ఇవి కూడా కేవలం అంటే దీనివల్ల ఏమవుతుంది, వీళ్ళకి ఎమోషనల్గా ఉండడం వల్ల శారీరకమైనటువంటి రుగ్మతలు పెరుగుతాయి, మానసికమైనటువంటి అస్థిమితత పెరుగుతూ ఉంటుంది. ఎవరిని నమ్మాలో తెలియదు, ఎవరిని నమ్మకూడదో తెలియదు. నిజంగా ఓ మాట చెప్పాలంటే ఇలాంటి జాతకాలు ఉన్న వాళ్ళకి ఎక్కువగా చెడ్డ వాళ్లే చుట్టూ చేరుతూ ఉంటారు ముఖ్యంగా. అలాగే మంచి చెప్పే వాళ్ళని దూరం చేసుకుంటూ చెడు చేసే వాళ్ళని దగ్గర చేసుకోవటం. అలాగా అంతేకాకుండా ముఖ్యంగా బయట బాగా హ్యాపీగా తిరిగి వస్తారు, గడప దాటితే హ్యాపీగా ఉంటారు ఎవరితో అయినా. గడప దాటి లోపలికి రాగానే ఒక మూడ్ ఆఫ్ అనమాట, ఎవరితో ఏం మాట్లాడరు. ఏ వాళ్ళ అంటే స్పష్టంగా చెప్తాను, ఒక టీవీ చూస్తున్నారు, టీవీ చూస్తుంటే మనం ఇంట్లో మామూలుగా తిరుగుతుంటాం కదా, ఒక్కసారి అడ్డొచ్చినా కూడా తట్టుకోలేరు అనమాట, అంత సెన్సిటివిటీ ఉంటుంది, కేకలేసేస్తుంటారు. అలాగే బయట హుషారులాగా అంటే హుషారుగా కుందేలాగా తిరిగి వస్తారు, పరిగెత్తుకుంటే ఏ పనైనా చేస్తారు బయట వాళ్ళ పని. ఇంట్లోకి వచ్చేసరికి మంచినీళ్ళ గ్లాస్ చేతిలో పెడితే తాగుతాం, లేకపోతే తాగమంటారు, అంత బద్ధకం వచ్చేస్తుంది, లేజినెస్. ఇప్పుడు ఆడపిల్లలకి మగపిల్లలకి లేజినెస్ పెరిగింది అంటే ఉద్యోగం చేయాలంటే ఏం కష్టపడతారు, తర్వాత పెళ్ళైన తర్వాత అత్తగారింట్లో అత్త, ఇప్పుడు నిజంగా జరుగుతున్నది అదేగా, అత్తగారు మామగారు దగ్గర ఉండకూడదని ఎందుకు కోరుకుంటున్నారు ఎక్కువగా? వాళ్ళకి సేవలు చేయాల్సి వస్తుందని. వాళ్ళకి సేవ చేస్తే నీ పుట్టబోయే పిల్లలకు నువ్వు సేవ చేసేది వాళ్ళు చూస్తూ ఉంటే వాళ్ళు నీకు సేవ చేస్తారు పెద్ద అయిన తర్వాత, అంతే కదా.
అవును,
ఇప్పుడు కొడుకు పుట్టాడు, అత్తమామల్ని దూరంగా ఉంచేసి ఎప్పుడో ఒకసారి చూపిస్తూ ఉంటే కొడుకు ఏం నేర్చుకుంటాడు? ఓహో పెళ్ళైన తర్వాత నేను నా భార్య విడిగా ఉండాలి, మా అమ్మ మా నాన్న దూరంగా ఉంచాలి, ఎప్పుడైనా ఒకసారి తీసుకెళ్ళి చూపిస్తే చాలు నా కొడుకులు కనుక్కుంటాడు,
ఇంట్లో వాళ్ళు బట్టి ఇంకా వాళ్ళు కూడా ఉంటారు.
అంతే కదా. మనం ఏం చేస్తే అదే చేస్తూ ఉంటారు పిల్లలు కూడా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇక మగ పిల్లలకు వచ్చేసరికి మొండితనం, సైకోయిజం, శాడిస్ట్ లాగా తయారవుతాడు. ఒక్క మాట రెండోసారి చెప్పాము అంటే అది యుద్ధంలాగా తయారవడం ఇంట్లో. నాకు తెలుసు. అంటే దీంట్లో ఒక మూర్ఖత్వం బతు తెలివిగలిగిన అంటే తెలివైనటువంటి మూర్ఖులు.
తెలివితేటలు లేవా? ఎలాంటి పనినైనా సామర్థ్యంగా చేసుకురాగలిగిన తెలివితేటలు ఉంటాయి. కానీ మూర్ఖత్వం ఎలా ఉంటుందంటే ప్రపంచంలో ఉండే గుండు సూది దగ్గర నుంచి ప్రతి ఒక్క విషయం నాకు తెలుసు, నాకు తప్పితే ఇంకెవరికి తెలియదు అనుకుంటారు. ఆ రకమైనటువంటి స్థితి ఉంటే, అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటాం కదా, కాన్ఫిడెన్స్ ఉండాలి, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటే ఏమవుతుంది, ముందా మునిగిపోతాడు. అవునా? కాబట్టి ఇక్కడ నిజంగా చిన్న కథ చెప్పుకో చెప్పాలి అంటే, ఒక పడవలో ఒక నలుగురు వెళ్తున్నారట. వెళ్తూ ఉంటే ఈ తెడ్డు వేసేవాళ్ళు ఉంటారు కదా, ఇలా ఒక పండితుడు ఉంటే పండితుడిని అడుగుతున్నాడు. పండితుడు ఈ తెడ్డు వేసేవాడిని అడుగుతున్నాడట, నువ్వు వేదాలు చదువుకున్నావా? చదువుకోలేదండి. నీకు ఇరవై ఐదు శాతం నీ జీవితం వేస్ట్ అని చెప్తాడు. మరి ఇంకేమైనా శాస్త్రాలు ఏమైనా చదువుకున్నావా? చదువుకోలేదండి. యాభై శాతం నీ జీవితం వేస్ట్ అని చెప్తుంటాడు. పురాణాలు ఏమైనా చదువుకున్నావా? ఏం చదువుకోలేదండి. డెబ్బై ఐదు శాతం నీ జీవితం వేస్ట్ అని చెప్తాడు. ఆ పడవలు పోతున్నప్పుడు వరద వస్తుంది. ఈ తెడ్డు వేసేవాడిని అడుగుతాడు, తెడ్డు వేసేవాడు పండితుడిని అడుగుతాడు, మీకు ఈత వచ్చా అంటాడు. రాదంటాడు. మీ వంద పర్సెంట్ జీవితం ఇక్కడ నాశనం అయిపోయిందని చెప్తాడు. అంటే ఇక్కడ చూడండి, అది ఓవర్ కాన్ఫిడెన్స్. నాకు అన్నీ వచ్చు అనుకుంటే ఆపదలో ఉన్నప్పుడు కావాల్సిందేంటి? అక్కడ ఈత రావాలి, స్విమ్మింగ్ రావాలి. కానీ అది ఒక్కటి రాకపోవడం వల్ల ఆయన జీవితం మొత్తం అక్కడ మునిగిపోయింది, మిగిలిన వాళ్ళందరూ సేఫ్గా. అంత ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉండడం. ఇట్లాంటివన్నీ కూడాను ఎక్కువ ఈ రకమైనటువంటి దీంట్లోనే వస్తాయి. వ్యాపారం చేస్తారు, కోట్లు వ్యాపారం పెడతారు. ఇక్కడ చూడండి, నిజంగా పితృదోషం, స్త్రీ శాపం, దేవతా శాపం ఉన్నవాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్ ఎవరు చేసినా సరే అవతల పార్ట్నర్ వంద రూపాయలు పెడతాడు, వీడు కోటి రూపాయలు పెడతాడు. వాడు పార్ట్నరే, వంద రూపాయలు పెట్టినా వెయ్యి రూపాయలు పెట్టినా అవతల వాడు పార్ట్నరే. లాభం వస్తే ఇద్దరు తీసుకున్నారు, కానీ నష్టం వస్తే ఈ కోటి రూపాయలు పెట్టినటువంటి వీడికి నష్టం తప్పితే ఆ వంద రూపాయలు పెట్టినా వెయ్యి రూపాయలు పెట్టినా లక్ష రూపాయలు పెట్టినా లేదు సమానంగా కోటి రూపాయలు పెట్టినా అవతల వ్యక్తికి మాత్రం ఏ రకమైనటువంటి నష్టం వాటిల్లదు.
ఎందుకండి అలా?
అంటే వీడి జాతకం అదే. స్త్రీ శాపం అని చెబుతున్నా కదా, స్త్రీ శాపం, పితృదోషం, పార్ట్నర్షిప్ బిజినెస్లు చేయటం, షేర్ మార్కెట్ జోలికి పోయి దాంట్లో ఎక్కువ పెట్టుబడులు పెట్టి, అదేంటి టెంప్టింగ్ కదా, రూపాయి పెట్టగానే పది రూపాయలు వస్తాయి. పది ఈ పది రూపాయలు ఏం చేస్తాడు, పది రూపాయలు పెట్టిన రూపాయి పదకొండు రూపాయలు పెడతాడు, ఓ వంద రూపాయలు వస్తాయి. ఈ వంద పెట్టిన వచ్చిన పది రూపాయలు మొట్టమొదటి పెట్టిన రూపాయి నూట పదకొండు రూపాయలు పెడతాడు, మొత్తం పోతాయి. ఇలాంటివి అప్పులు ఇప్పించడం ముఖ్యంగా, అంటే మధ్యలో షూరిటీ ఉండి ఇప్పిస్తూ ఉంటారు. చెక్కు వీడి వీడు చెక్కిస్తాడు, అప్పు ఇప్పిస్తాడు ఫ్రెండ్కి, ఫ్రెండ్ వెళ్ళిపోతాడు, ఎవరు డబ్బులు కట్టాలి? షూరిటీ ఉన్న వాళ్ళు ఎవరు ఉంటారు?
ఇంకా ఇప్పించిన వాళ్ళే కట్టాలి.
అవునా? అలా నా దగ్గర కనీసం కొన్ని వందల మంది ఉన్నారు నా దగ్గర. గవర్నమెంట్ జాబ్ చేస్తూ వేరే వాళ్ళకి chit cum chits chit fund company ఉంటుంది కదా, దాంట్లో షూరిటీలు ఇచ్చి వాడు కట్టకపోతే వీళ్ళ జీతంలో కట్ అవుతూ ఫ్రీగా గవర్నమెంట్కి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు.
ఇలాంటివి జరగటం, అలాగే అప్పులు ఇచ్చి వెనక్కి రాక బాధపడుతూ ఉండటం, ఇవన్నీ కూడా ఎక్కువగా వీళ్ళ జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. వ్యాపారం పెద్దగా కలిసి రాదు. ఉద్యోగం చేస్తున్నా అక్కడ కూడా మాటలు తింటాం. వీడు చేసేటువంటి కష్టానికి గుర్తింపు అనేది ఎక్కడ కలగదు. ముఖ్యంగా ఈ పితృదోషం, స్త్రీ శాపం, దేవతా శాపం, ఈ మూడు కలిగినటువంటి వాళ్ళకి ఓ మాట చెప్పండి, స్థిరమైనటువంటి ఉద్యోగం ఉండదు, స్థిరమైనటువంటి మానసికమైనటువంటి స్థితి ఉండదు. అలాంటప్పుడు పెళ్ళైన తర్వాత పర్మనెంట్ రిలేషన్ ఎక్కడ ఉంటుంది వీళ్ళకి? పర్మనెంట్ ఫ్రెండ్స్ కూడా ఉండరు. సీజనల్ ఫ్రెండ్స్ వస్తుంటారు పోతుంటారు, వస్తుంటారు పోతుంటారు. అంటే ఏంటి, వీడు కొంచెం టెంప్ట్ చేస్తే చాలు, వీడు ఏదో సహాయం చేస్తుంటాడు, వాళ్ళ సహాయం తీసుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. సో వీడి అంటే వీడి మెంటాలిటీకి అక్కడ ఎవరు కూడా ఫ్రెండ్స్ ఉంటారా, వీడితో అవసరానికి మాత్రమే ఫ్రెండ్స్ వస్తున్నారు. దానివల్ల అవసరం తీరిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. మరి వాళ్ళని అనుకోని కూడా లాభం లేదు కదా, నీకు తెలుసు. ఇక్కడ ఇంకో దీంట్లో కూడా చూడండి, స్త్రీ శాపం ఇవన్నీ ఉన్న వాళ్ళకి వంద సార్లు దెబ్బ తగులుతుంది. ఇప్పుడు నేను వచ్చా, నాకు అప్పిచ్చాడు, నేను ఇవ్వలా, వెళ్ళిపోయా. ఇంకొకడు వచ్చాడు, వాడికి అప్పిచ్చాడు, వాడు ఇవ్వలా. అట్లా వంద మంది అప్పిచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళు వెళ్ళిపోయినా సరే నూట ఒకటోసారి వీడు అప్పు ఇవ్వడానికి రెడీగా ఉంటాడు,
అన్నిసార్లు దెబ్బతిన్నా కూడా ఇంకా
మోసపోవడానికి welcome చెప్తాడు వీడు. నూట ఒకటో వ్యక్తికి రాండి, నేను మోసపోవడానికి రెడీగా ఉన్నా రాండి అని చెప్పి స్వాగతం పలుకుతూ ఉంటాడు. అంటే అక్కడ కూడా వాళ్ళు తెలివి తెచ్చుకోలేరు. అప్పటికి ఏంటి, ఒరే ఇవ్వకరా అప్పులు ఇవ్వకరా, ఇస్తే ఇట్లా అయిందిరా, ఏ నాకన్నీ తెలుసురా వాడు మంచివాడే నా వాడే అని చెప్తాడు. పరిచయమైనటువంటి గంటలో క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోతారు. అంటే తొందరగా ఎడిక్ట్ అయిపోతారు. అలవాటు కావచ్చు, వ్యక్తి కావచ్చు, దైవానికి కావచ్చు, దేనికైనా. దీంట్లో అతి ఆలోచన, పడుకున్నా కూర్చున్నా తిన్నా ఏ పని చేస్తున్నా అతిగా ఆలోచిస్తూ ఉంటారు. దానివల్లనే ఎక్కువ స్త్రీలకు వచ్చేటువంటి సమస్యలు వస్తాయి. మానవ అంటే శారీరకమైనటువంటివి, sugar, B P, thyroid, gynaec problems, heart. ఎక్కువ ఆలోచిస్తే ఎక్కువ స్ట్రైన్ అయ్యేది ఏంటి? బ్రెయిన్, బ్రెయిన్ స్ట్రోక్స్, అవునా? తర్వాత క్యాన్సర్. ఇవన్నీ కూడా వీటి వల్ల, అంటే అతిగా ఆలోచించడం వల్ల. ఈ అతిగా ఆలోచించడం కూడా ఏంటి, వాళ్ళ గ్రహస్థితే. దాన్ని పరిహారం చేసుకుంటూ వెళ్ళిపోవాలి తప్పితే వేరే రకమైనటువంటి సమస్యలు లేవు.
అంటే గురుగారు ఇప్పుడు దోషాల గురించి ఏ విధంగా ఉంటే సమస్యల గురించి తెలియచేశారు కాబట్టి పరిష్కారం కూడా మీరే తెలియచేయాలండి.
తప్పనిసరిగా అమ్మ,
ఎలాంటి పరిహారం చేసుకోవాలి అసలు వీళ్ళు?
తప్పనిసరిగా. దీంట్లో నిజంగా ఒక మాట చెప్పాలి అంటే మన హిందూ ధర్మంలో చెప్పింది ఏమిటి అంటే, దేనికైనా సరే దైవమే భారం, ఆయన మీదనే భారం వేయాలి మనం, దేవుడి మీదనే, అవునా? అలాగే నిజంగా ఇందాక మనం చెప్పుకున్న వాటిలో స్త్రీ శాపం, పితృదోషం చెప్పుకున్నాం. దేవతా శాపం అనేది కూడా ఒకటి అనుకున్నాం. ఈ దేవతా శాపం కూడా ఎలా ఉంటుందంటే, మన పూర్వీకులు దేవాలయాలు కట్టించి వాటిల్ని పోషించి ఇవాళ రోజున వాటిని వదిలేసి అంటే దీనమైనటువంటి స్థితికి దిగజారిపోతాయి. ధూపదీప నైవేద్యాలు కూడా లేకుండా ఆ దేవతలు అట్లా పడి ఉంటారు. కొన్ని చోట్ల విగ్రహాలు దొంగిలించుకుపోయిన ఉంటాయి, అక్కడ విగ్రహాలు ఉండవు. మన ఈ మధ్య ఎక్కడో చూశాను నేను, గోదాదేవి కోసం కొన్ని వందల సంవత్సరాల క్రితం దేవాలయం కట్టి కట్టి ప్రతిష్టా సమయానికి ముందు ఏదో విపరీతమైనటువంటి పరిస్థితుల్లో ఒక ఆయన చనిపోయారు, కట్టించిన ఆయన. ఇంతవరకు ఆ దేవాలయంలో ప్రతిష్ఠ కాలేదు. కొన్ని వందల సంవత్సరాల క్రితం రంగనాయక స్వామి వారి భార్య గోదాదేవి, ఆ అమ్మవారి వాళ్ళిద్దరు కళ్యాణం చేయాలి, ఒక దేవాలయం కావాలి అని చెప్పి మన తెలంగాణలోనే ఒక దేవాలయం కట్టించి కొన్ని వందల సంవత్సరాలైంది. ఇప్పటికీ దేవతలేని గుడి అనే పిలుస్తుంటారు దాన్ని. ఇంతవరకు గుడి ప్రతిష్ఠ కాలేదు.
అలా చేసి కూడా శాపం ఇంకా మనకి
ఇవన్నీ కూడా మన అంతే కదా. ఇప్పుడు ఒక దేవతని మనం ఆరాధించేటప్పుడు మన ఇంటి మనిషిగా మనం కొలుచుకుంటూ ఉంటాం, అవునా? మనం ఏం చేసినా ఫస్ట్ కులదేవతకి పూజ చేస్తాం, ఏ శుభకార్యం చేసినా. అలానే కులదేవత గృహదేవత అంటాం. అంటే మనకి ఇష్టమైనటువంటి మానస మన మనస్సుకి నచ్చినటువంటి దేవుడు ప్రతి వ్యక్తికి ఒకళ్ళు ఉంటారు. కొంతమంది వెంకటేశ్వర స్వామి కావచ్చు, కొంతమందికి అమ్మవారు కావచ్చు, కొంతమందికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కావచ్చు. ఆ దేవతల్ని మనం ఆరాధన చేద్దాం, మనం ఇంతగా ఇష్టపడుతున్నాం అని చెప్పి మనం తెచ్చుకొని ఇంట్లోనో లేదంటే ఒక దేవాలయంలో కట్టించి వాడికి పూజ చేయకుండా పడేస్తే ఇంట్లో ఉన్న పిల్లవాడికి అన్నం పెట్టకపోతే ఎంత పాపం వస్తుంది ఒక మనిషికి. ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నది అదే అనుకోండి. ఇప్పుడు పిల్లలకి పెట్ట పెడుతున్నారు కానీ వృద్ధులకు పెట్టడంలా, తీసుకెళ్ళి ఎక్కడో వృద్ధాశ్రమాల్లో పడేస్తున్నారు, అవునా? అది కూడా పాపం. వాళ్ళు తల్లి కంట నీరు పెట్టిందంటే కొడుకు బాగుంటుందా అమ్మా? అసలు వంశవృద్ధి జరుగుతుందా?
అది కూడా ఒక శాపంలానే ఉంటుంది, బాధ కూడా.
మరి తొమ్మిది నెలలు నిన్ను గర్భంలో మోసింది, నవమాసాలు రక్తమాంసాలు ఇచ్చింది, పుట్టిన తర్వాత నిన్ను అల్లారు ముద్దుగా పెంచింది. వీళ్ళని తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో పడేస్తున్నారు. అక్కడ ఎలా ఉంటారో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు కదా. అట్లాంటివి కూడా మహాపాపాలే. ఇంకోటి ఏంటంటే పూర్వీకులు చేసినటువంటి పాపానికి మనం ఎందుకు అనుభవిస్తున్నాం అనేది చాలామందికి ఉండేటువంటి అనుమానం. పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తులు మాత్రం బాగా తిరిగి కూర్చుంటావు, మరి వాళ్ళు ఇచ్చిన దోషాలు పాపాలు తీసుకోవాల్సిందేగా, అవునా కాదా? ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన ఆస్తులు అయితే వందల ఎకరాలు ఉన్నాయి పూర్వంలో, అవి వస్తున్నాయి, అవి మాత్రం చక్కగా అనుభవిస్తున్నాం. మరి అట్లా దోషాలు కూడా తీసుకోవాలి. ఆస్తులు వాళ్ళు కరగబెట్టినా పాపాలు మాత్రం వాళ్ళు కరగబెట్టలే, నీకు అందిస్తూనే ఉన్నారు పాపాలు శాపాలు. కాబట్టి అవి తీసుకోవాలి. అవి మనం తీసుకొని ఇప్పుడు మనం పూజ చేస్తున్నాం. పూజ చేసిన తర్వాత ఆ దోషాలు పోతాయి కదా, మరి ఎలా ఉంటుంది, మరి భవిష్యత్ తరాలు బాగుంటుందంటే భవిష్యత్ తరాలకి శాపం కలగకుండా నువ్వు ప్రవర్తించాలి, అంతే కదా. నీ భార్య, నీ పిల్లలు, నీ తల్లి, నీ ఆడపడుచు, ఇంటికి ఆడపడుచు కూడా. అందుకనే నిజంగా ఒక మాట చెప్పాలంటే పెద్ద రామారావు గారు, ఎన్టీఆర్ గారు ఆడపిల్లలకి ఆస్తిలో భాగం ఇవ్వాలి అని చెప్పడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. అంటే ఆడపిల్లకి పెట్టుకునేటువంటి కుంకుమ బొట్టు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి పుట్టింటి నుంచే వెళ్ళాలని శాస్త్రం. అలాంటిది పెళ్ళైపోయింది మనం వదిలేస్తున్నాం, మనకు బాధ్యత లేదు, మనకు సంబంధం లేదని వదిలేస్తున్నాం కదా. కానీ అలాంటి వాళ్ళకు కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్కటి మనమే చూడాలి. అలాంటిది చూడలేని పరిస్థితుల్లో అందుకని ఆయన పెద్ద ఆయన ఒక రూల్ పెట్టారు, ఆస్తిలో కొంత భాగం ఆడపిల్లలకి ఇవ్వాలి, అది మంచి పద్ధతి. అది కూడా ఇవ్వకుండా మోసం చేసేటువంటి అన్నదమ్ములు ఉన్నారు, అక్కచెల్లెళ్ళు ఉన్నారు. ఆడపిల్లలు అన్నదమ్ముల ఆస్తుల మీద కేసులు వేసేవాళ్ళు ఉన్నారు. ఆడపిల్లల కేసుల మీద అంటే ఆస్తుల మీద మగపిల్లలు కేసులు వేసేవాళ్ళు ఉన్నారు. తల్లి ఆస్తి ఒక్కతే కూతురు దగ్గర తీసుకొని ఆస్తున్నప్పుడు రాయించుకొని తల్లిని రోడ్డు మీద నడు రోడ్డు మీద వదిలేస్తే మిగిలిన పిల్లలు చూసేటువంటి తల్లిదండ్రులు ఉన్నారు.
ఇవన్నీ కూడాను భవిష్యత్ తరాలకి మనం కలిగించేటువంటి శాపాలు, పాపాలు, నష్టాలు, కష్టాలకి తప్పనిసరిగా మార్గదర్శకం అవుతుంది. కాబట్టి మనం ఈ పూజ చేసిన తర్వాత మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి పరిహారం చేసుకుంటాం. కానీ మన భవిష్యత్ తరాలకి ఇలాంటి పాపాలు శాపాలు రాకుండా ఉండాలి అంటే మనం కరెక్ట్గా ఉండాలి.
అది కూడా మన చేతిలోనే ఉండాలి. అవును.
ఇప్పటి నుంచి ఆ పూజ చేయించుకుంటాం, ఆ పూజ అయిపోయింది, పరిహారం అయిపోయింది. పరిహారం అయిపోయిన తర్వాత మనం కరెక్ట్గా ఉంటే నిజంగా మన పిల్లలు బాగుంటుంది తప్పనిసరిగా. ఇప్పుడు మనం బాగుంటున్నాం, మన పిల్లలు బాగుంటలేదు అంటే కారణం ఏంటి? మన పూర్వీకులు చేసినటువంటి ఇవి ఏవైతే ఉన్నాయో వాళ్ళు మంచిగా చేశారు కాబట్టి మనం బాగున్నాం. కానీ మనం చేస్తున్నాం మన పిల్లలు తగులుతాయిగా. కాబట్టి మనం కరెక్ట్గా ఉండాలి. కాబట్టి ఇవి నిజంగా ఈ మనం చెప్పబోయేటువంటి పరిహారం ఏదైతే ఉంటుందో ఈ పరిహారం చాలామంది చాలా ప్రదేశాల్లో చెబుతూ ఉంటారు. కానీ ప్రతి ఒక్క స్థలానికి, ఒక క్షేత్రానికి ఒక మహత్యం, ప్రభావం అనేది ఉంటుంది తప్పనిసరిగా. ఏంటి, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అనగానే మనకి తిరుపతి గుర్తుకొస్తుంది.
తిరుపతి
చిక్కడపల్లిలో కూడా ఉన్నాడు, మరి అక్కడ కూడా వెళ్ళి దండం పెట్టుకోవచ్చు, అక్కడ కూడా గుండిగించుకోవచ్చు, అక్కడ లడ్డు తీసుకొచ్చి ప్రసాదంగా భావించి మనం తినవచ్చు కదా. కానీ మరి వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎందుకు వెళ్తాం మనం?
చాలా ప్రత్యేకత ఉంది.
అంత క్యూలో నిలబడి ఒక్క సెకనే మనం చూసేదాన్ని కదా.
అవును.
కాబట్టి అక్కడ ఉండేది ఏంటి? క్షేత్ర మహత్యం, క్షేత్ర ప్రభావం. అలాగే ఈ ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి పూజలు రెండు మూడు చోట్ల చేస్తున్నారు. కానీ మొట్టమొదటిగా మనకి సనాతనంగా ఎక్కడి నుంచి అయితే వస్తుందో, మన జా జ్యోతిష్య శాస్త్రంలో ఏదైతే రాసిందో, మన ధర్మంలో ఏదైతే రాసిందో అది కూలంకషంగా తెలుసుకొని అక్కడ చేయటం వల్ల తప్పనిసరిగా పరిహారం జరుగుతుంది. నిజంగా చెప్తున్నాను, ఆ పూజ చేయించిన రోజు ఒక డేట్ క్యాలెండర్లోనో డైరీలోనో రాసుకుంటే కరెక్ట్గా సంవత్సరానికి వాళ్ళ పరిస్థితి ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటారు ఖచ్చితంగా, ఏ మాత్రం కూడా సంశయం లేదు.
ఖచ్చితంగా.
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరు అంటే మీ కళ్ళ ముందు కనపడుతున్న శివసుధీర్ శర్మే. మా పూర్వీకుల దగ్గర నుంచి కూడా మాకు ఈ దోషాలు వచ్చినాయి. నేను కూడా చేయించుకున్న తర్వాత జనాలకు చెప్పడం మొదలు పెడుతున్నాను. ఇప్పుడు నేను తిన్న తర్వాత శబరి ఏం చేసింది, రాముడికి ఎంగిలి పండు ఎందుకు ఇచ్చింది? పండు బాగుందా లేదని ముందు ఆమె టెస్ట్ చేసి తర్వాత రాముడికి ఇచ్చింది. అలాగే జనాలకి మనం చెప్పాలి అంటే తప్పనిసరిగా మనం దాని రుచి చూడాలి. అవి రుచి చవి చూసిన తర్వాత ఎదురు వాళ్ళకి చెప్తే దాని గురించి బాగుంటుంది. ఇప్పుడు ఏదో శాస్త్రంలో ఉంది చెప్పేసే అక్కడ పోయి చేయించుకొని రాపో అంటే అది కరెక్ట్ కాదు కదా. నిజంగా నేను చేయించుకున్న తర్వాత నా పరిస్థితి, నాతో పాటు నేను చెప్పినటువంటి జనాలు ఎంతమంది అయితే భక్తులు పోయి చేయించుకున్నారో వాళ్ళందరి పరిస్థితి కూడా మారింది. కాబట్టి దాన్ని నేను రూఢిగా చేసుకొని ఇంకా గట్టిగా స్ట్రాంగ్ అంటే గట్టిగా చెప్పగలుగుతున్నాం. తప్పనిసరిగా చేయించుకోండి, మీ జీవితం మారుతుంది సంవత్సరానికి అని చెప్పి చెప్తున్నా. నిజంగా మాట చెప్పండి, కొంతమందికి నెల రోజుల్లో మారిపోవచ్చు. వాళ్ళు అనుకునేటువంటి సంకల్పం నెల రోజుల్లో జరగవచ్చు, ఆరు నెలలు పట్టొచ్చు, మహా అయితే సంవత్సరం.
సంవత్సరం దాటింది అంటే వాళ్ళ వైభవాన్ని ఎవ్వరు ఆపడానికి అవకాశం లేదు.
అసలు ఎక్కడండి ఆ క్షేత్రం ఏంటి, ఆ పేరు కూడా తెలియచేయరా మాకు?
ఇది నిజంగమ్మా ప్రపంచంలోనే చెప్పుకోదగ్గ గొప్ప శైవ క్షేత్రం. మనకి శివుడు అనగానే మన హిందువులందరూ గుర్తొచ్చేది కాశీ, అవునా? అంటే మనకు తెలిసిన తెలుగు వాళ్ళకి ఎక్కువ శ్రీశైలం మనం ఇది చేస్తూ ఉంటాం. కానీ యావత్ భారతదేశానికి అతి పుణ్యమైనటువంటి క్షేత్రంగా మనం చెప్పేది కాశీ, అవునా? హిందువులకి ఆరాధన చేసేటువంటి ఒక యోగ స్థలం అది, పుణ్యస్థలం కాశీ. దాన్ని మహాశ్మశానం అంటారు. దానికంటే ఇంకా ప్రభావితమైనటువంటిది ఎక్కడన్నా ఉందా అంటే అది ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి గోకర్ణ క్షేత్రం. కాశీలో ఏంటి, ఒకసారి జపం చేస్తే వంద సార్లు చేసిన ఫలితం వస్తుంది అంటారు. కానీ గోకర్ణంలో ఏకమేవ కోటి సమానం అంటారు. అంటే ఒకసారి చేస్తే పాపమైన పుణ్యమైన ఏదైనా సరే కోటి సార్లు చేసిన ఫలితం వస్తుందంటారు. మరి వంద సార్లు వెయ్యి సార్ల కంటే కోటి ఇంకా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది కదా. అక్కడ ఏంటి ఉన్నది కూడా ఆ శివుడి ఆత్మలింగం, రావణాసురుడు తల్లి కోసం తీసుకొస్తున్నటువంటి రా ఆత్మలింగాన్ని ఎక్కడైతే వినాయకుడు ప్రతిష్ఠ చేశాడో భూమి మీద, ఆ సముద్ర క్షేత్రంలో, సముద్ర తీరంలో, అదే గోకర్ణ క్షేత్రం. అక్కడ సముద్రం కూడా ఆవు చెవి ఆకారంలో ఉంటుంది. చెవి ఆకారం, గోవు, గో అంటే ఏంటి ఆవు, కర్ణము అంటే చెవి, ఆవు చెవి ఆకారంలో సముద్రం ఉంటుందట. అందుకని అక్కడ మనకి ఇప్పటికీ మనకి గూగుల్లో కొట్టినా తెలుస్తుంది, ఓం బీచ్ అని ఉంటుంది. అంటే ఓం అనేది ఎట్లా ఉంటుంది, చెవిలాగానే ఉంటుంది కదా, ఓం బీచ్ అని ఉంటుంది అక్కడ. కాబట్టి ఆ అక్కడ ఉండేటువంటి క్షేత్రానికి అంత మహత్యం ఉంటుంది. సముద్ర తీరంలో ప్రతిష్ఠ అయింది ఆత్మలింగం. ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే పూర్వకాలంలో ఎవరైతే చిన్న వయసులో అంటే ఒక అరవై ఏళ్ల లోపల చనిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళ ఆత్మఘోషే పితృదోషం, స్త్రీ శాపం తప్పనిసరిగా మన కలుగజేసేది. కాబట్టి ఈ ఆత్మఘోష నివారణ కోసం ఆత్మలింగం ప్రతిష్ఠ జరిగినటువంటి క్షేత్రంలో ఈ గోకర్ణంలో మోక్షనారాయణ బలి అని చెప్పి ఒక పూజ చేస్తారు. ఈ మోక్షనారాయణ బలి వల్ల ఏంటి, అరవై ఏళ్ల లోపల చనిపోయినటువంటి వాళ్ళకి ఎక్కడ స్వర్గ నరక గతులు లేవని చెప్పి మన శాస్త్రం చెప్తుంది. వీళ్ళందరికీ కూడాను స్వర్గం నరకం వాళ్ళు చేసుకున్నటువంటి పాపపుణ్యాల ఫలితం వల్ల వాళ్ళు కలిగేటువంటి గతులు కలిగించడం కోసం చేసేటువంటిదే ఈ మోక్షనారాయణ బలి. వీళ్ళు ఎక్కడుంటారు మరి స్వర్గానికి నరకానికి వెళ్లకుండా ఎక్కడ ఉంటారు మధ్యలో అంటే త్రిశంక స్వర్గం అని ఒక స్వర్గం ఉంటుంది. భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడుతూ ఉంటుంది. అది కూడా ఎలా ఉంటుందంటే రివర్స్లో ఉంటుంది. భూమికి ఆకాశానికి వేలాడే వాళ్ళని ఏమంటాం మనం? పిశాచాలు అంటాం, అవునా? అంటే ఆత్మరూపం కూడా సంపూర్ణంగా రాలేదు వాటికి, పిశాచ రూపంలో ఉంది. మనం చనిపోయినటువంటి పన్నెండో రోజు నుంచి వీళ్ళ ఆత్మ ప్రయాణం ప్రారంభమైతే సంవత్సరానికి ఒక స్థానాన్ని చేరుతుంది. ఈ అరవై ఏళ్ల లోపల చనిపోయినటువంటి బలవన్ మరణాలు కావచ్చు, ఏదైనా రోగాల వల్ల చనిపోయిన అన్ఎక్స్పెక్టెడ్ డెత్స్ ఏవైతే ఉన్నాయో వీటి వల్ల కలిగేటువంటి వాళ్ళకి ఎక్కడ స్వర్గనరక ప్రాప్తి లేకపోవటం వల్ల పితృదేవతల ఆశీర్వచనం మనకు అందదు.
మనం పెట్టేటువంటి తద్దినాలు మాసికాలు వాళ్ళకి అందాలి కదా. వాళ్ళు స్వర్గంలోనో నరకంలోనో ఉంటే వాళ్ళకి అందుతుంది అనేది మన ధర్మం, గరుడ పురాణం చెప్పబడుతోంది. కానీ త్రిశంక స్వర్గంలో ఉండేటువంటి వాళ్ళకి మనం పెట్టేటువంటి తద్దినాలు దినాలు మాసికాలు ఏవి అందవు. కాబట్టి ఇవి అందిన తర్వాత వాళ్ళ కడుపు నిండితే నిజంగా ఇప్పుడు మనం బాగుంటే మన పిల్లల్ని కడుపు నిండా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తాం, అవునా? మన కడుపు మాడుస్తూ మనల్ని వృద్ధాశ్రమాల్లో పడేసి మనల్ని సరిగా చూడకపోతే ఆ తల్లి బాధ ఎలా ఉంటుందో అలాగే మన పితృదేవతల బాధ కూడా అలానే ఉంటుంది. ఆ పితృదేవతలు సంతోషంగా ఉండి మన వంశాన్ని ఆశీర్వదిస్తూ ఉంటే, అందుకనే పితృదేవతా ప్రసాద సిద్ధిరస్తని చెబుతూ ఉంటాం. మన వంశం వృద్ధి కలుగుతుంది. ఆడపిల్లలే పుడుతుంటారు, కొంతమందికి మగపిల్లలు పుట్టారు, అది కూడా పితృదోషమే, స్త్రీ శాపమే. అక్కడ వంశం లేదు కదా, నెక్స్ట్ జనరేషన్ లేదు, వాళ్ళ ఇంటి పేరు లేదు కదా అక్కడ. వేరే వాళ్ళ వల్ల కలుగుతుందేమో కానీ వీళ్ళింటి వీళ్ళతో మాత్రం ఇంటి పేరు ఉండదు. కాబట్టి ఇట్లాంటివి కూడా పితృదోషాల కిందకే వస్తుంటాయి. ముఖ్యంగా దీంట్లో ఈ పితృదోషం, స్త్రీ శాపం, దేవతాశాపం కలిగినటువంటి వంశంలో అశ్వని, ఆరుద్ర, మఖ, స్వాతి, మూల, శతభిషం, రోహిణి, హస్త, శ్రవణం, తర్వాత మృగశిర, చిత్త, ధనిష్ట, పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, అనురాధ, పుష్యమి, ఆశ్లేష, ఈ నక్షత్రాలలో తప్పనిసరిగా జననం జరిగి తీరవలసింది.
మీరు చెప్పిన నక్షత్రాలకు సంబంధించి అక్కడ
ఏ నక్ష ఈ నక్షత్రాల్లో ఏ నక్షత్రంలో మన ఇంట్లో ఒక సంతానం కలిగినా మనకి పితృదోషం, స్త్రీ శాపం, దేవతాశాపం హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉన్నట్టే. దీంట్లో ఒక ఆశ్లేష నక్షత్రం మాత్రం చెప్తున్నాను. ఏడు తరాలు, ఏడో తరంలో ఆశ్లేష నక్షత్ర జననం జరుగుతుంది గ్యారంటీ ఆ వంశంలో. అంటే ఆరు తరాల నుంచి ఆ పితృదోషం, స్త్రీ శాపం మనల్ని వెంటాడుతూ ఉంది. ఏడో తరానికి వచ్చేసరికి స్ట్రాంగ్ అయిపోతాం. సో అంటే ఈ నక్షత్రాలలో పుట్టడానికి గల కారణాలు కూడా ఈ దోషాలే. ఈ నక్షత్రాల్లో మీ ఇంట్లో ఎవరన్నా పిల్లలు పుట్టి ఉంటే, మీ పెద్దవాళ్ళు కానీ, అక్క చెల్లెల పిల్లలు కానీ, అన్నదమ్ముల పిల్లలు కానీ, ఇలా ఎవరైనా రక్త సంబంధీకుల్లో తప్పనిసరిగా పుట్టి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ దోషాలు ఉన్నట్టే. ఈ దోషాలు స్త్రీ శాపాలు, పితృదోషాలు కూడాను ఎవరెవరు చనిపోయి ఉంటే కలుగుతుంది అనేది ఒక అనుమానం ఉంటుంది. ముఖ్యంగా తండ్రి, తల్లి, అన్నాదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మేనమామలు, మేన మేనమామ పిల్లలు, మేనత్తలు, మేనత్తల పిల్లలు, బాబాయ్, పెదనాన్న వాళ్ళ పిల్లలు, తర్వాత పిన్ని, పెద్దమ్మ, అమ్మ చెల్లెళ్ళు, అక్క వాళ్ళు వాళ్ళ పిల్లలు, తాత ముత్త తల్లి తరఫున తండ్రి తరఫున.
ఇలా తల్లి తరపున వర్తిస్తుంది, ఇంకా తండ్రి.
ఇప్పుడు తండ్రిది రక్త సంబంధం అయితే తల్లిది పేగు బంధం కదమ్మా. కాబట్టి తల్లి తరఫున తండ్రి తరఫున తాత ముత్తాతల్లో ఎవరు చనిపోయి ఉన్నా తప్పనిసరిగా ఆ ఈ పితృదోషాలు, స్త్రీ శాపాలు, దేవతా శాపాలు అనేది వెంటాడుతూనే ఉంటాయి. దీని శాశ్వత విముక్తి అంటే గోకర్ణంలో మోక్షనారాయణ బలి అనేది చాలా విశేషమైనటువంటి పూజా కార్యక్రమం. అది చేయించండి, సంవత్సరం లోపల మీ జాతకం తప్పనిసరిగా తిరగా రాసుకుంటారు, గ్యారంటీ మీరే.
ఆ శక్తి ఆ ఒక మహాబలేశ్వరుడు మాత్రమే ఇస్తాడు. అక్కడ ఉండేటువంటి శివుడి పేరు మహాబలేశ్వరుడు, ఆత్మలింగం పేరు. కాబట్టి అక్కడ చేయించండి, మంచి విశేషమైనటువంటి యోగం కలుగుతుంది.
గురుగారు, ఇప్పుడు ఆ క్షేత్రానికి వెళ్ళాలంటే అసలు మనం ఏ విధంగా వెళ్ళాలండి?
మరి గోకర్ణ క్షేత్రం అనేది మూడు రాష్ట్రాలకి మధ్యలో కూడల్లో ఉంటుంది. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక, ఈ మూడు రాష్ట్రాల మధ్యలో ఉంటుంది. చూడండి, గోకర్ణ మహత్యం అనేది ఒక్క మాట చెప్పాలంటే ప్రపంచంలో కరోనా రాని ఒక్క ఊరు కూడా లేదు. కనీసం ఒక్క కేసైనా నమోదైంది. కానీ గోకర్ణలో ఒక్క కేసు కూడా నమోదు కాల. మీరు రికార్డ్స్ చూసుకోండి కావాలంటే. గోకర్ణ క్షేత్రంలో ఒక్క కరోనా కేసు కూడా నమోదు కాలేదు. అంత మహత్యమైనటువంటి క్షేత్రం. నిజంగా రా వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి పూజ చేయించుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా, అంటే రేపు నాలుగో తారీఖు మనం వెళ్తున్నాం, ఐదో తారీఖు అక్కడ పూజ. ఇంకోటి కూడా ఏంటంటే రేపు ఒకటవ తారీఖు మిట్ట మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుంచి బృహస్పతి మే మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారుతున్నాడు. పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. పుష్కర సమయంలో నర్మదా నదిలో, నర్మదా నదికి పుష్కరాలు కదా,
ఈసారి మనకి నర్మదా నది
నర్మదా నదిలో స్నానం చేస్తే పుణ్యం వస్తుంది తప్పనిసరిగా. అలాంటిది కొన్ని అనేక రకాలైనటువంటి నదులు మొత్తం ఒక సముద్రంలో కలుస్తూ ఉంటాయి. ఇక్కడ మనకున్నటువంటి సముద్రం పేరు కూడా అరేబియన్ సముద్రం. ఈ అరేబియన్ సముద్రంలో ఎన్నో నదుల సంగమం జరుగుతోంది. కాబట్టి అలాంటి క్షేత్రంలో పుష్కర కాలంలో, పుష్కర సమయం పన్నెండు రోజుల్లోనే ఇది కూడా వస్తుంది. మనం వెళ్ళాలనుకున్న సమయం కూడా వస్తుంది. నాలుగో తారీఖు శనివారం మధ్యాహ్నం మూడు గంటలకు బయలుదేరుతాము. ఐదో తారీఖు పూజ ఉంటుంది. కాబట్టి ఎవరైనా రావాలనుకున్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా అక్కడికి రావడం అనేది విశేషంగా చెప్పవచ్చు.
చాలా చక్కగా తెలియజేశారండి మాకు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.